అండి నమస్కారం. నేను బెల్లపు సురేష్ని, హైకోర్టు అడ్వకేట్ని. గత ప్రభుత్వంలో వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు, వాళ్ళు చేసిన తప్పులను ప్రజెంట్ గవర్నమెంట్ కూడా రెక్టిఫై చేసుకోకుండా రైతుల భూములతో మూడు ముక్కల ఆడారు, ఆడుతున్నారు అనడానికి కొన్ని కారణాలు నేను మీకు తెలియజేస్తాను. గతంలో అనగా రెండు వేల పదిహేనులో ఆల్రెడీ ప్రభుత్వ భూములను, ప్రైవేటు భూములను సపరేటుగా చేసి ఒక లిస్టుని రిజిస్టర్ ఆఫీస్కి పంపించడం జరిగింది. ఎప్పుడు? రెండు వేల పదిహేనులో. కానీ గత ప్రభుత్వం వైఎస్ఆర్సిపి పార్టీ గత ప్రభుత్వం ఏం చేసిందంటే అధికారులకు, అంటే రెవెన్యూ అధికారులకు, ఎండోమెంట్ అధికారులకి, జాయింట్ కలెక్టర్కి, రిజిస్టర్ శాఖకి ఏ వీళ్ళు ఒక నిర్ణయాన్ని పంపించారు. ఏమని? ప్రభుత్వ భూములని సపరేట్గా చేసి రిజిస్టర్ ఆఫీస్కి పంపించండి, దాన్ని సెక్షన్ ట్వంటీ టూ ఏ అంటే ప్రొహిబిషన్ లిస్ట్లో పెట్టండి అని కొంతమంది కొన్ని డిపార్ట్మెంట్స్కి ఆ గవర్నమెంట్ డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చాలా మేజర్ మిస్టేక్ ఏం జరిగిందంటే, ఫర్ ఎగ్జాంపుల్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో కొన్ని ప్రభుత్వ భూములను సబ్ డివిజన్ చేయకోకుండా ఆ యొక్క ఎంటైర్ సర్వే నెంబర్ మొత్తంలో ఉన్న భూమి అంతటిని సెక్షన్ ట్వంటీ టూ ఏ ప్రొహిబిషన్ లిస్టులో పెట్టడం జరిగింది. ఆ లిస్టుని రిజిస్టర్ ఆఫీస్కి పంపించడం జరిగింది. వీళ్ళు చేసిన మిస్టేక్ని ఎండోమెంట్ యాక్ట్ అంటే దేవాదాయ శాఖ కూడా చేయడం జరిగింది. ఎలాగంటే, for example survey number one nought nine అనే సర్వే నెంబర్లో ప్రభుత్వ భూమి పది ఎకరాలు ఉందనుకోండి, దాన్ని సబ్ డివిజన్ చేయకోకుండా ప్రైవేట్ ల్యాండ్లో ఇరవై ఎకరాలు ఉంటే, అంటే పట్టా ల్యాండ్, అది రిజిస్ట్రేషన్ అయిన ల్యాండ్ ఇరవై ఎకరాలు ఉంటే ఇరవై ఎకరాలను ఈ పది ఎకరాల ప్రభుత్వ భూమిని కలిపి ముప్పై ఎకరాలని ప్రభుత్వ భూమిగా అంటూ సబ్ రిజిస్టర్ ఆఫీసులకి ప్రొహిబిషన్ లిస్టులో పట్ పెట్టించారు. సో దానివల్ల ఈ రైతులు రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి రిజిస్టర్ ఆఫీస్కి వెళ్తే మాకేం తెలుసు, రెవెన్యూ వాళ్ళు ప్రొహిబిషన్ లిస్టులో పెట్టాడు మీ యొక్క సర్వే నెంబర్ని, మీ యొక్క భూమిని అంటూ సమాధానం చెబుతున్నారు. వీళ్ళు చేసిన తప్పిదమి ఎండోమెంట్ యాక్ట్లో కూడా, అంటే దేవాదాయ భూమి ఐదు ఎకరాలు ఉంటే సబ్ డివిజన్ చేయకోకుండా వాళ్ళు చేసిన నిర్లక్ష్య ధోరణితో ఇవాళ మిగతా రైతులు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి పాస్బుక్లు కాడా రావట్లా. అదేవిధంగా రిజిస్ట్రేషన్ చేయాలి అంటే రిజిస్ట్రేషన్ వాళ్ళు రిజిస్ట్రేషన్ శాఖ రిజిస్ట్రేషన్ చేయట్లా. అదేవిధంగా లోన్కి వెళ్తుంటే ఈ రైతులు లోన్లు కాడ ఇవ్వట్లే, ఎందుకంటే అది ప్రొహిబిషన్ లిస్టులో ఉంది, అంటే ప్రభుత్వ భూమి అని చూపిస్తుంది. వాళ్ళు చేసిన నిర్లక్ష్య ధోరణి ఈ అధికారులు, రెవెన్యూ వాళ్ళు కానీ సబ్ కలెక్టర్ వాళ్ళు ఇదన్నీ చూడాల్సిన బాధ్యత అధికారులు, ప్రభుత్వ అధికారులు. ఇప్పుడు ప్రజెంట్ కూటమి కూడా, కూటమి ప్రభుత్వం కూడా పట్టించుకోకుండా చాలామంది రైతులు రీసర్వే అన్నారు, స్టార్ట్ చేశారు. ఈ రోజుకి రీసర్వే క్లారిటీ లేదు, అసలు ఎక్కడ దాకా వచ్చింది, ఎంత చేశారు అన్నది కూడా లేదు. దీనివల్ల చాలా చాలా వాళ్ళు చేసిన తప్పిదముల వల్ల చాలామంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. సో మరిన్ని వీడియోల కోసం like and subscribe. Thank you so much.